అందరికీ నమస్కారం, తిరిగి స్వాగతం. ఇప్పుడు మనం 29వ అధ్యాయాన్ని కథని విందాము. అంబరీషుడు దుర్వాసుడిని పూజించుట ద్వాదశి పారాయణము. అంబరీషుడు దుర్వాసుడిని తిరిగి పూజించాడు. ఎందుకు పూజించాడు అంటే, అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునికి అభయమిచ్చి ఉభయులను రక్షించి భక్తి కోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనముని చెప్పి తిరిగి ఈ విధంగా ప్రారంభించారు చెప్పడం. ఏమని చెప్పారు? ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదములు కడిగి ఆ కడిగిన నీళ్లు తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమునందున్న ఒక సామాన్యుణ్ణి. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవింతును. ద్వాదశి వ్రతం చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తకుడనై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమును నన్ను మన్నింపుము. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేత తమకు ఆతిథ్యం ఇవ్వవలనని ఆహ్వానించితిని గాని నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనం చేసి కృతార్థుణ్ణి చేయుడు. మీరు దయార్థ హృదయులు. ప్రథమ కోపంతో నన్ను శపించినను మరల నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యాత్ముడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనము చూచు భాగ్యము నాకు కలిగినది. అందువలన నేను మీ ఉపకారమును మరవలేను. ఇక్కడ జరిగిందేమిటి అసలు? నిజానికి ఈయన ఈ దుర్వాసుడు ఎవరైతే ఉన్నారో ఆయన కోపించింది అంబరీషుణ్ణి. ఎటువంటి తప్పు చేయని అంబరీషుణ్ణి కోపించింది దుర్వాసుడు, శపించింది దుర్వాసుడు. ఇన్ని చేసినా గాని అంబరీషుడు ఆయన్నే శరణు వేడాడు. ఎందుకు? ఆయన ముని శ్రేష్ఠుడు కాబట్టి. ఆయన మునుల్లో శ్రేష్ఠుడు. అట్లాంటి మహాముని దగ్గర అసలు నిలబడటమే చాలా కష్టమైన అవకాశం ఉండదు మామూలు మానవులకి. అలాంటిది ఆయనకి తెలుసు, అంబరీషుడికి తెలుసు దుర్వాసుడు ఎలాంటి మహాముని అనేది. అందుకనే తన తప్పు లేకపోయినా మన్నించమని అడిగాడు. కొన్ని సందర్భాలలో మన తప్పు ఉండదు, మనం ఏమీ చెయ్యము, మన తప్పు ఉండదు. కానీ ఏం చేయాలి? ఎదుటి మనిషికి చిన్న సారీ చెప్పాలి. చెప్తే దానివల్ల మనకేమీ నష్టం లేదు, వాళ్ళకి వాళ్ళ అహం మీద కొట్టినట్టయి వాళ్ళకే ఇంకా కొంత బాధ అనిపిస్తుంది. అయ్యో నేనే కదా తప్పు చేశాను, మళ్ళీ నన్నే వచ్చి వీళ్ళు సారీ అడిగారని వాళ్ళే బాధపడతారు. కాబట్టి సారీ చెప్పడం అనేది తప్పు కాదు. కొన్ని సందర్భాలలో మనమే కొంచెం తగ్గి మాట్లాడడం మంచిది, అది మనకే మంచిది అని చెప్తున్నారు ఇక్కడ.
అలా చెప్తూ, మహానుభావ, నా మనసు సంతోషంతో అవధులు లేదు, నా సంతోషానికి అవధులు లేదు. అందుకని నేను ఇట్లా మీ గురించి నా కండ్ల వెంట వస్తున్న ఆనంద బాష్పాలతో తమ పాదాలను కడుగుతాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకా రుణపడి ఉందును. కాన ఓ మా పుణ్యపురుష, నాకు మరుజన్మ నరజన్మ రాకుండా, మరుల నరజన్మ అనేది రాకుండా ఉండేటట్టుగా సదా మీ బోటి మునిశ్రేష్ఠులు ఎందును శ్రీమన్నారాయణుని ఎందును మనస్సు గలవాడనై ఉండునట్లుగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించాడు. సహబంక్తి భోజనం చేయాలనుందని అడిగాడు. మరి ద్వాదశిలో చేయాలి భోజనం కదా, అప్పటికి మంచినీరే తాగాడు కాబట్టి ఆయనతో కలిసి భోజనం చేయాలనుందని కోరుకున్నాడు. ఈ విధముగా తన పాదాలపై పడి ప్రార్థించుచున్న అంబరీషుణ్ణి ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారు బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువునైనను శక్తి కొలది ఉపకారము చేతురో, శత్రువైనా తెలిసి అతనికి కూడా ఉపకారం చేదురో వారిని తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరో మామూలు వాళ్ళు చెప్పింది కాదండి, ధర్మశాస్త్రంలోనే ఎవరైనా మనకు ఒకవేళ అపకారం చేసిన వ్యక్తికైనా ఉపకారం చేసినా వాళ్ళ ప్రాణాలని రక్షించినా వాడు తండ్రితో సమానమని చెప్పారు. నీవు నాకు ఇష్టుడవు అంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తూ తండ్రితో సమానమైన వాడివి నువ్వు, నా ప్రాణాలని కాపాడాడు కదా, అందుకని అంబరీషుడు తనకి తండ్రితో సమానమన్నారు ఆ స్వామి. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడొకటి వలన నీకు ఆయుక్షీణము కలుగును, అందుచేత నీకు నమస్కరించలేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవు నీకు వ్రతనిష్ఠుడివి కనుక నీకు మనస్తాపాన్ని కలిగించేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. నాకు సంభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనము చేయుటకు నాకు నా భాగ్యముగా నేను భావిస్తున్నాను అని చెప్పి దుర్వాస మహాముని పలికి అంబరీషుణ్ణి అభీష్టము ప్రకారము పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా విందారగించెను. అతని భక్తికి కడంగు ప్రశంసలు ఇచ్చాడు. అంటే చాలా ప్రశంస, చాలా మెచ్చుకున్నాడు ఆయన్ని. మెచ్చుకుంటూ అంబరీషుణ్ణి దీవించి సెలవు పొంది తన ఆశ్రమానికి వెళ్ళిపోయాను. ఇక్కడ ఎవరికి ఎవరు తీసిపోని వారుగా ఉంటూ ఇద్దరు తమ తమ ఎవరు ఏ బాధ్యతలైతే ఉన్నాయో, భగవంతుడు ఏ బాధ్యతలైతే ఇచ్చాడో అవి రెండు కూడా ఇద్దరు సక్రమంగా నెరవేర్చుకున్నారు అక్కడ. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమునందు జరిగినది. కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటితో మహాత్యము కలదో గ్రహించితివి కదా. ఈ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున్న శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కనుకనే ఆ రోజు అంతటికి శ్రేష్టతను మహిమను కలిగి ఉన్నది. ఆ దినము చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలితము కలుగును. ఒకవేళ ఒక్క పుణ్యమే చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, ఈ రోజున ద్వాదశి ఘడియలు ఉన్నప్పుడు చేసిన ధర్మము ఐదింతలుగా పెరుగుతుంది అని చెప్పారు. పంచదానములుగా మారుతుంది, ఐదింతలు పెరుగుతుందని చెప్తున్నారు. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం ఉంటాడో, పగలెల్లా హరినామ సంకీర్తన చే గడిపి రాత్రంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానమిచ్చి బ్రాహ్మణుడితో కూడి భోజనములు చేయునో అట్టివాని సర్వ పాపములు ఈ వ్రతం ప్రభావం వలన పటాపంచలైపోతాయి అని చెప్తూ, ద్వాదశి దినమున శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండానే భుజింపవలయును. ఇది వ్రతం చేసేవారు చాలా సీరియస్గా తీసుకొని ద్వాదశి గడియల్లో కంపల్సరీ తినడం అనేది చేయాలి. అలా చెప్తూ ఎవరికైతే వైకుంఠంలో శ్రీనివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉండునో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండునూ చేయవలెను. ఏ ఒక్కటియూ విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములా శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయము కూడదు, అంటే సంశయించకూడదు, అనుమానించకూడదు. మనం ఇది ఫలితం ఇస్తుందా లేదా అనే దాని గురించి యోచన చేయకూడదు, ఆలోచన చేయకూడదు అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. అని చెప్తూ దాని ఫలితం గురించి ఎంత మాత్రము సంశయము పడకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతలు పాలు కానీయక కాపాడును. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసిన దేవతలే కాక సమస్త మానవులు తరింతురు. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే, ఏదన్నా ఒక మహావృక్షం ఉంది, అది మహావృక్షం అవుతుంది, కానీ దాని పూర్వం రూపం ఏమిటి అంటే విత్తనం ఇంతే ఉంటుంది, విత్తనం చిన్నగా ఉంటుంది కదా, కానీ అది పెరిగి పెద్ద అయితే ఎట్లా వస్తుంది అంటే మహావృక్షం అవుతుంది. అలాగే మనము కార్తీక మాసంలో చేసిన ఏ చిన్న పుణ్యమైనా మనల్ని యమదూతల పాలు కాకుండా, అంటే నరకానికి పోకుండా కాపాడుతుంది అని ఇక్కడ ఈయన ఉద్దేశము చెప్తూ ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 29వ రోజు అధ్యాయం సమాప్తము అని చెప్తూ ఇక్కడ 30వ రోజు అంటే చివరి రోజు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది వీళ్ళు చెప్పారు.
ఇక్కడ నిన్నటి రోజు చెప్పినట్టే పగటి ఆహారము, ఉసిరి రెండు నిషిద్ధం, తినకూడని వస్తువులు. దానం చేయాల్సినవి నువ్వులు, తర్పణలు, ఉసిరి. నువ్వులు దానం చేయొచ్చు, తర్పణ ఇవ్వచ్చు. అంటే పెద్దవాళ్ళకి తర్పణ ఇస్తాము. అందులో అన్ని బియ్యము, కందిపప్పు, తోటకూర, చింతపండు, ఇంట్లో ఏమేమి వాడతామో అవన్నీ కూడా ఇచ్చి మనం తర్పణలు ఇస్తాం, అవి ఇవ్వచ్చు. అలాగే పూజించాల్సిన దైవం వచ్చేసరికి సర్వదేవతలు, పితృదేవతలు ఇద్దరిని. పితృదేవతలు అంటే లాస్ట్ టైం మనం చెప్పుకుందామని చెప్పాం, నేను తర్వాత వీలున్నప్పుడు చెప్తాను దాని గురించి నెక్స్ట్ క్యాసెట్లో. పితృదేవతలు అంటే మన పెద్దవారు, పెద్దవాళ్ళు, పూర్వీకులు అందరూ. పెద్దవాళ్ళు అంటే పితృదేవతలు వేరు, అది వేరు, అసలు ఆ కాన్సెప్టే వేరు, మనం చెప్పుకుందాం దాని గురించి. మన పెద్దవాళ్ళు అనుకోండి. జపించాల్సిన మంత్రము ఓం అమృతాయ అమృతాయ నమః, అమృతాయ నమః అనుకోవాలి. ఆత్మస్థైర్యం, ఫలితం ఏమిటి? ఆత్మస్థైర్యం కలుగుతుంది, కుటుంబ క్షేమం, మన కుటుంబం క్షేమంగా ఉంటుంది రేపటి రోజున ఇవన్నీ కూడా ఆచరిస్తే. చెప్పుకుంటూ 29వ రోజు కథ సమాప్తం చేసుకుంటూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.